ప్రభుత్వ రంగంలో కూడా ఐవీఎఫ్ కేంద్రాలు. మంత్రి దామోదర్ రాజనరసింహ మంత్రి చేతుల మీదుగా కన్సీవా ఫెర్టిలిటీ ప్రారంభం. తల్లిదండ్రులు కావాలనుకునే వారికి ఇది ఒక ఆశాకిరణం. హైదరాబాద్, మార్చి ఎయిట్ రెండు వేల ఇరవై ఐదు. ప్రభుత్వ రంగంలో కూడా ఐవీఎఫ్ కేంద్రాలు ఏర్పాటుకు ప్రయత్నిస్తున్నామని వైద్య ఆరోగ్య కుటుంబ సంక్షేమ శాఖ మంత్రి దామోదర్ రాజనరసింహ తెలిపారు. కొండాపూర్లోని శేర్లింగంపల్లిలో అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞానంతో ఏర్పాటు చేసిన కన్సివా ఫెర్టిలిటీని శనివారం ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ,
చాలా అవసరం మన రాష్ట్రానికి, మన రాజధానికి. ప్రైవేట్ రంగంలోనే కానీ ప్రభుత్వ రంగంలోనే కానీ. ఈరోజు కన్సీవా ఫెర్టిలిటీ సెంటర్ ఇనాగ్రేట్ ఇనాగ్రేట్ చేయడం జరిగింది. I congratulate Spoorthi. It's a very good service. Even in the government sector also, we are trying to establish two to three more additional I V F centers, one in Warangal, one in Nizamabad. Mostly one more will come up in Kondapur.
ఈ కన్సీవా ఫర్టిలిటీలో it is state of art center లాగా ప్లాన్ చేస్తున్నామండి. సో ఇక్కడే అన్నీ ఉంటాయి మన దగ్గర availability, right from basic treatments నుంచి. అంటే ఫర్టిలిటీ అనగానే ఏదో ఐవీఎఫ్ చెప్తారు, లేదంటే ఆ, పెద్ద పెద్ద ట్రీట్మెంట్స్ అవసరం పడతాయి అని చాలా మందికి అపోహలు ఉంటాయి. సో అలా కాకుండా జస్ట్ స్టార్టింగ్ ఫ్రమ్ బేసిక్, అసలు ఏది ఇష్యూ, వాళ్ళకి ఎందుకు ప్రెగ్నెన్సీ రావట్లేదు అనేది చూసి చిన్న చిన్న ట్రీట్మెంట్స్ నుంచి అడ్వాన్స్డ్ ట్రీట్మెంట్స్ వరకు. లైక్ మన దగ్గర ఐయుఐ, ఐవీఎఫ్, ఇక్సీ, జెనెటిక్ టెస్టింగ్లు, అంటే ఊరికే మిస్క్యారేజెస్ అయ్యే వాళ్ళకి అలా ఏమైనా జన్యుపరమైన లోపాలు ఉన్నాయా తెలుసుకోవడానికి పీజీటీ అనే టెస్టింగ్ చేయడము, ఎరా అనే testing, and also cryo preservation. ఈ మధ్య కాలంలో అంటే ఇప్పుడే ప్రెగ్నెన్సీ వద్దు అని డీలే చేసుకునే వాళ్ళకి ఇది ఒక బూన్ లాంటిదని చెప్పొచ్చు. క్రయో ప్రిజర్వేషన్ టెక్నాలజీ అన్ని మన దగ్గర ఉన్నాయి. మన ఐవీఎఫ్ ల్యాబ్ అనేది fully equipped state of art lab అండి. So I S O room clean room number six పరిణామ పరిణామాలతో చేస్తున్నాము. ఏహెచ్యు యూనిట్స్ ఉంటాయి, very clean rooms, and also మనకి అడ్వాన్స్డ్ మెషినరీ మన దగ్గర planar incubator systems, Heracell incubator systems and also Narshige micro manipulators, ఇలా అడ్వాన్స్డ్ టెక్నిక్ టెక్నాలజీ అంతా ఉంది అండి. అండ్ దాంతో పాటు ప్రెగ్నెన్సీ రావడంలో ఏమైనా ఇబ్బంది ఉన్న వాళ్ళకి గైనకలాజికల్ సమస్యలు, అంటే పీసీఓడి లాంటివి, లేదంటే ఎండోమెట్రియాసిస్ లాంటివి, లేదంటే పీరియడ్ సరిగ్గా లేకపోవడం, ఇలాంటి ఇష్యూస్ ఉన్న వాళ్ళకి ఈ దానికి కూడా ట్రీట్మెంట్స్ అనేవి మన దగ్గర అవైలబిలిటీ ఉంటాయండి. హిస్ట్రోస్కోపీ, లాప్రోస్కోపీ లాంటి అడ్వాన్స్ టెక్నాలజీ కూడా మన దగ్గర అవైలబుల్ ఉంది. సో ఇది ఆ, అందరికీ వెళ్ళాలి అంటే easily affordable and easily accessible ట్రీట్మెంట్స్ ఇవ్వాలని నేను ఆ, ఈ కన్సీవా ఫర్టిలిటీ అనేది లాంచ్ చేస్తున్నాను for all the people in and around Hyderabad. Please do avail the resources. And నా పర్సనల్ సక్సెస్ రేట్ అనేది ఇప్పటివరకు చూసుకుంటే seventy plus percentage success rate ఉందండి. So I hope I can continue the same streak and ఎంతో మంది ఇంకా కన్సీవా నుంచి, కన్సీవా ఫర్టిలిటీ నుంచి చాలా మంది పాజిటివ్ హ్యాపీ కపుల్స్ తో వెళ్ళాలని కోరుకుంటున్నానండి. Thank you.
Prices.